హాయ్ అండి, నమస్తే. నేను మీ Rama. Welcome back to our channel YVL creations. ఈరోజు రెసిపీ వచ్చేసి జ్యూసీగా ఎంతో టేస్టీగా మటన్ కర్రీ ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను. మీరు మటన్ కర్రీని చాలా విధంగా వండుంటారు, కానీ ఈ విధంగా నా స్టైల్లో వండి చూడండి, చాలా బాగుంటుంది. మరి లేట్ చేయకుండా రెసిపీలోకి వెళ్ళిపోదాం. ముందుగా ఒక హాఫ్ కేజీ వరకు మటన్ తీసుకున్నానండి. బాగా 2-3 సార్లు వాష్ చేసేసుకుని ఇలాగైతే పక్కన పెట్టేసుకున్నాను. ఇందులో కిల్లీని కూడా కలిపే వండుతున్నానండి. మా సైడ్ అయితే కిల్లీ అంటారు, మీరు ఏమంటారు అన్నది కామెంట్ చేసేయండి. ఇలా తీసుకున్న మటన్ని పక్కన పెట్టేసుకుని ఇప్పుడు ఒక మిక్సీ జార్ని అయితే తీసుకోవాలి. మనం మసాలా కోసం అయితే ఇందులోకి అల్లం, వెల్లుల్లిపాయలు, ఒక చిన్న ఉల్లిపాయ, అలానే కొంచెం జీలకర్ర వేసుకుని మెత్తని పేస్ట్ లాగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. ఈ మటన్ కర్రీలోకి మనం చేసుకునే మసాలా అయితే ఇదే. చూడండి, ఇలా మెత్తగా పేస్ట్ అయితే పట్టుకోవాలి. ఈ పేస్ట్ని అయితే పక్కన పెట్టుకొని ఇప్పుడు ఒక ప్యాన్లో కొంచెం ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ కొంచెం ఎక్కువే పడుతుందండి. ఆయిల్ వేడెక్కిన తర్వాత సన్నగా చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలను అయితే వేసుకుని బాగా అయితే ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్స్ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత ఈ ఆనియన్స్ మొత్తం మధ్యలోకి తీసేసుకొని ఇప్పుడు చుట్టూ అయితే మటన్ అయితే వేసేసుకోవాలండి. ఇది ఒక టిప్ అనుకోవచ్చు మీరు. ఆనియన్స్ మీద మటన్ వేసేసుకుంటే ఆనియన్స్ మాడిపోతాయండి. ఇలా మధ్యలోకి పెట్టుకుని చుట్టూ మటన్ వేసుకుంటే ఆ ఆయిల్కి మటన్ కూడా బాగా ఫ్రై అయ్యి పీస్ అన్నది బాగా ఉడుకుతుందండి. ఇలా వేసుకున్న తర్వాత మూత పెట్టుకుని ఒక 5 నిమిషాల తర్వాత తీసి చూస్తే ఇలా వాటర్ అన్నీ వస్తాయండి. ఈ వాటర్ అన్నీ ఇంకిపోయే వరకు మనం మటన్ అయితే బాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి నేను కిల్లి యాడ్ చేశాను కదా, అందుకైతే కొంచెం బ్లాక్ కలర్లోకి అయితే వస్తుంది కర్రీ. చూసారు కదా, ఇలా ఆయిల్ బాగా తేలేంత వరకు బాగా అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల మటన్ బాగా ఉడుకుతుంది, పీస్ కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు పైనుంచి 2 పెద్దవి టమాటాని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకుని టమాటా ముక్కలు కూడా బాగా ఫ్రై అయ్యేంత వరకు వేపుకోవాలి. ఏది ఫ్రై చేసినా ఆయిల్ పైకి వచ్చేంత వరకు ఫ్రై చేస్తే ఏ కర్రీ అన్నా చాలా బాగుంటుందండి. ఈ టిప్ కూడా మీరు ఫాలో అవ్వచ్చు. ఇప్పుడు ఆయిల్ పైకి తేరేంత వరకు వేపుకున్న తర్వాత ఇందులోకి 4 పచ్చిమిర్చిని పొడవుగా కట్ చేసుకుని అలాగే 2 రెబ్బల కరివేపాకును కూడా వేసుకుని ఒకసారి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా గ్రైండ్ చేసుకున్న మసాలా పేస్ట్ని అయితే ఈ కర్రీలోకి యాడ్ చేసేసుకోవాలి. ఈ మసాలాలో ఆనియన్ యాడ్ చేయడం వల్ల కర్రీ జ్యూసీగా వచ్చి చాలా బాగుంటుంది. మీరు ట్రై చేయండి. ఇప్పుడు ఈ మసాలా కూడా వేసేసుకుని మళ్ళీ ఆయిల్ తేలేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ కర్రీ కొంచెం ఓపికగా అయితే ఫ్రై చేసుకుంటూ వండుకోవాలండి. ఇలా స్టెప్ బై స్టెప్ ఒకదాని తర్వాత ఒకటి వేసుకుంటూ ఆయిల్ తేలేంత వరకు వేపుకుంటూ వండితే కర్రీ బాగుంటుంది.
మసాలా కూడా వేగిపోయిన తర్వాత ఇందులోకి పసుపు, మీ టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ కూడా యాడ్ చేసుకుని మరొకసారి బాగా కలుపుకోవాలి. మనకి ఇక్కడే తెలుస్తుంది కదండి కర్రీ ఎంత బాగుంది అన్నది. ముక్క కూడా బాగా ఉడికినట్టు కూడా కనిపిస్తుంది. ఇప్పుడు ఇందులోకి 2 టేబుల్ స్పూన్ కారాన్ని అయితే యాడ్ చేయండి. మీ కారాన్ని బట్టి మీరు కారాన్ని అయితే యాడ్ చేసుకోవచ్చు. ఇలా చిల్లీ పౌడర్ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా ఫ్రై చేసుకుని ఆయిల్ పైకి తేలేంత వరకు ఫ్రై అయిన తర్వాత ఇందులోకి వాటర్ని అయితే యాడ్ చేసుకోండి. మిక్సీ జార్లో కొంచెం మసాలా ఉండిపోయిందని అందులో వాటర్ వేసుకుని పోసేసుకున్నాను. ఇప్పుడు బాగా కలిపేసుకుని మూత అయితే పెట్టేసుకుని హైలో ఒక 5 నిమిషాలు అయితే ఉడికించాలండి. ఒక 5 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే కర్రీ అన్నది ఇలా ఉడుకుతూ ఉంటుందండి. ఇప్పుడు ఇందులోకి పచ్చి జీడిపప్పుని కొంచెం వేసుకోండి. ఇక్కడ ఆప్షనల్ అండి, జీడిపప్పు అన్నది నా దగ్గర ఉన్నది కాబట్టి కొంచెం అయితే వేసుకున్నాను, టేస్ట్ బాగుంటుందని. మళ్ళీ మూత పెట్టేసుకుని 2 నిమిషాలు ఉడికిన తర్వాత కొంచెం కొత్తిమీర కూడా వేసుకుని బాగా ఉడికించుకోవాలి. మీరు మాత్రం జీడిపప్పు వేసుకుంటే స్టార్టింగ్లో వేయకండి, ఇలా సగం ఉడికిన తర్వాతే వేసుకోవాలి. అలా వేసుకోవడం వల్ల జీడిపప్పు బాగుంటుంది, లేదంటే మెత్తని పేస్ట్ లాగా అయితే అయిపోతుంది. చూసారు కదా, వాటర్ అంతా ఇంకిపోయి ఆయిల్ తేలేంత వరకు కర్రీని ఉడకబెట్టుకుంటే మన మటన్ కర్రీ అయిపోయినట్టండి. చాలా సింపుల్గా జ్యూసీ అండ్ tasty మటన్ కర్రీని చేసుకోవచ్చండి. నేను చెప్పిన చిన్న చిన్న టిప్స్ ఫాలో అవుతూ చేస్తే పర్ఫెక్ట్గా అయితే వస్తుంది. మరి ఈ రెసిపీ మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ కొట్టి మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. అలానే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.